ఓం నమో వెంకటేశాయ. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేస్తే కలిగే పుణ్యఫలం ఏమిటి, దాని గురించి మనం తెలుసుకుందాం. అనంతమైన పుణ్యఫలం అని చెప్పుకోవాలి. భారతీయులు కాంతిని ఆరాధించేటటువంటి వారు, ప్రాముఖ్యంగా ప్రయాణించేటటువంటి వారు. దేహంలో ఎప్పుడూ కూడా ఎడమ భాగాన్ని కుడి భాగం నియంత్రిస్తూ ఉంటుంది. వామ భాగం స్త్రీ సంబంధితమైనటువంటి భాగం. ప్రేమ, పారమార్థిక దృష్టి, లౌకిక సుఖములు, ఆనందములు ఇవన్నీ కూడా ఉత్తర ఉత్తర భాగంలో ఉంటాయి. వీటన్నిటిని నియంత్రించేది ఎడమ భాగం. అలాగే మన దృష్టి కూడా నిరంతరం ఎడమ వైపుకే ప్రసరిస్తూ ఉంటుంది. ఉత్తర దిక్కుకు ధనము, సంపద వంటి వాటికి ప్రాముఖ్యత ఉంటుంది. అన్నిటికంటే మించి ఈ విశాల విశ్వమంతా కూడా తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అందుకంటే ఈ విశ్వంలో ఉండే అంతర్భాగము యాక్సిల్ అని అంటారు. దానిని అది దీనికి వ్యతిరేకంగా తిరుగుతూ ఉంటుంది. ఈ విశ్వము దక్షిణం వైపు నుండి ఉత్తరం వైపుకు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతూ ఉండగా, అందులోని అంతర్భాగమైన ఉత్తరం వైపు నుంచి దక్షిణానికి క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటుంది. ఫ్లాగ్ ఆర్యభట్ట దక్షిణాది వర్తమానం మన హిందూ ధర్మంలో ఆదుకోసం అందుకోసమే ఆలయానికి వెళ్తే ప్రదక్షిణ చేయాలి. ఫ్రాగ్ ఆర్యభట్ట దక్షిణానే వర్తమానం, ఉత్తరంగా, ఈశాన్యంగా, తూర్పుగా, ఆగ్నేయంగా, దక్షిణంగా ఇలా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కనుక ఈ రెండిటి మధ్య ఉండే వైరుధ్యం వల్ల కలిగిన ఆకర్షణ శక్తి చేత మనం ఈ భూమి మీద అంటిపెట్టుకొని ఉన్నాం. దానికే భూభ్రమణ కక్ష శక్తి అని పేరు. ఈ రోజున ఉత్తర దిశ మార్గాన అనుసరించి ఇక రెండు మూడు రోజులలో సూర్యనారాయణ మూర్తి ఉత్తర దిగ్భాగంలో ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఈ రోజున మనం ఉత్తర దిగ్భాగంలో ప్రయాణం ప్రారంభం చేసినట్లయితే తప్పకుండా కైవల్యం లభిస్తుంది. ఈ భూమితో ఉండే ఆకర్షణ సంబంధిత సంబంధాలని కూడా తొలగిపోయి శ్రీమన్నారాయణ మూర్తిని చేరుకుంటాము. భవబంధాలన్నీ కూడా తొలగిపోతాయి.
అనేక ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రహస్యాన్ని కనుగొన్న ప్రాచీనులు ఈ అంశాలన్నింటినీ కూడా శాస్త్రోక్తంగా చెప్పే అందరికీ కూడా అర్థమవుతాయో లేదో అనే ఉద్దేశంతో కథలను జోడించి విభీషణ శరణాగతి యొక్క కథ, వైకుంఠ ఏకాదశి కథ, ముప్పది మూడు కోట్ల దేవతలతో ఈ స్వామి ఈనాడు మనకు దర్శనమిస్తాడు. మూడు కోట్లతో రంగనాథముని దర్శనమిస్తాడు. ఇలా చెప్పి ఆలయాల వైపు మనల్ని మరిచారు మరల్చారు. స్వామి దర్శనం చేసుకోండి అంటూ అను మనకు ఆజ్ఞ చేసినారు. మన ప్రయత్నం కాకుండా గురువుతో ప్రయత్నం కావాలి, స్వప్రయత్నం కాకూడదు అంటుంది ధర్మం. కాబట్టి నారాయణుడే అటువంటి మనలో జ్ఞానమును ప్రేరేపించేవాడు. ఆయన ప్రపన్నుడు, అడిగిన వాళ్ళందరికీ కూడా ఆశ్రయం ఇచ్చే ప్రసన్నుడు. ఎవరిని రక్షించాలి, ఎవరిని శిక్షించాలి అని సంసిద్ధుడై ఉంటాడు. కాబట్టి ఉత్తర ద్వార దిశగా మనం ప్రయాణం చేస్తే తప్పకుండా అన్ని శుభాలు చేకూరుతాం. కాబట్టి ఉత్తర ద్వార దిశగా మన ప్రయాణం చేస్తే తప్పకుండా కోరిన కోరికలు నెరవేరుతాయి. అన్నిటికంటే కోరవలసినది ఏమున్నది ఈ లోకంలో? భవబంధాల నుంచి విముక్తి, మోక్షము అంటే ముంచిల్ మోక్షనే అనే అర్థం. బంధాల నుండి విముక్తి పొందడము, విముక్తిని కలిగించుకోవడం అని అర్థం. అందుకే ఉత్తర దిశ ఇంత ప్రాముఖ్యం కలది. ఇంత విశేష ఈ పండుగకు ఉన్నది. ఓం నమో వెంకటేశాయ. అందరూ పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.